ఏపీ బీజేపీలో మళ్ళీ కులాల కుంపట్లు రాజుకుంటూ ఉన్నాయి. బీజేపీ అధ్యక్షురాలుగా purandeswari వచ్చిన తర్వాత కొన్ని సామాజిక వర్గాల్ని పూర్తిగా విస్మరిస్తున్నారు. తన సామాజిక వర్గానికే పెద్దపీట వేస్తూ ఉన్నారని బీజేపీలోని మిగిలిన సామాజిక వర్గానికి చెందిన నేతలు ఆగ్రహంగా ఉన్నారు. purandeswari ఏ ఏ పదవుల్లో ఎవరెవరికి ఎంత మేరకు ప్రాధాన్యత ఇస్తున్నారన్న దానికి సంబంధించిన డేటాను కూడా మీడియాతో పంచుకునేందుకు ఇతర సామాజిక వర్గాలకు చెందిన ap bjp నాయకులు కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. purandeswari తన సామాజిక వర్గానికి చెందిన వారికి, లేదంటే తన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల్ని వివాహం ఆడిన వారికి మాత్రమే ఎక్కువగా టికెట్లు దక్కేలాగా కూడా చక్రం తిప్పారు. అందుకు చంద్రబాబు నాయుడు కూడా సహకరించారు అని వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. బీజేపీ ఏపీలో పొత్తులో భాగంగా 10 అసెంబ్లీ స్థానాలు తీసుకుంది. అందులో 4 ఏకంగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారికి, ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులను వివాహం చేసుకున్న వారికి ఇచ్చారు అంటూ పేర్లు కూడా గుర్తు చేస్తున్నారు. సుజనా చౌదరి విశాఖ vijayawada west నుంచి పోటీ చేస్తున్న సుజనా చౌదరి కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారే. కైకలూరు నుంచి పోటీ చేస్తున్న కామినేని శ్రీనివాస్ కూడా ఆ సామాజిక వర్గానికి చెందినవారే. ఎడ్చెల్లాలో పెద్దగా బలం లేకపోయినప్పటికీ కూడా ఈశ్వరరావుకు టికెట్ ఇచ్చారు. ఆయన కమ్మ సామాజిక వర్గానికి చెందినవారే. దాంతోపాటు ధర్మవరం టికెట్ satyakumar కి ఇచ్చారు. ఈయన కమ్మ కాకపోయినప్పటికీ కూడా ఆయన సతీమణి కమ్మ సామాజిక వర్గానికి చెందినవారే. గతంలో ఈయన వెంకయ్య నాయుడు దగ్గర కూడా పనిచేశారు. అంటే కమ్మ సామాజిక వర్గం వారికి లేదా ఆ సామాజిక వర్గాన్ని పెళ్ళిళ్ళు చేసుకున్న వారికి మాత్రమే సుజనా purandeswari ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు అన్న విమర్శిస్తున్నారు. ఇక ఎంపీ టికెట్ల విషయంలో చూస్తే 50% టికెట్లు ఆ సామాజిక వర్గానికి అనుబంధంగా ఉన్న వ్యక్తులకే దక్కేలా చేశారని కూడా బీజేపీలోని ఒక వర్గం నేతలు విమర్శిస్తున్నారు. పొత్తులో భాగంగా 6 ఎంపీ స్థానాల్ని బీజేపీ ఏపీలో తీసుకుంది. రాజమండ్రి నుంచి purandeswari పోటీ చేస్తున్నారు. ఆమె కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారే. అనకాపల్లి నుండి cm ramesh పోటీ చేస్తున్నారు. ఆయన వెలమ సామాజిక వర్గానికి చెందిన వారు అయినప్పటికీ కూడా ఆయన సతీమణి కమ్మ సామాజిక వర్గానికి చెందినవారే. ఇక అరకు చాలా వివాదాస్పదం. kottapalli geetha ఆమె అసలు ఎస్టీనే కాదు అంటూ చాలా కాలంగా ఆరోపణలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆమెకే బీజేపీ టికెట్ ఇచ్చింది. ఆమె భర్త కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. దీనిపైనే ఇప్పుడు ఆదివాసీ గ్రూపులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. Adivasi action committee convener Ramarao Dora దీనిపైన కూడా ఇప్పటికే బీజేపీ హైకమాండ్ కూడా తాము ఫిర్యాదు చేస్తామంటూ కూడా చెప్తూ ఉన్నారు. kottapalli geetha అసలు ఎస్టీనే కాదు, ఆమె భర్త కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు అంటూ Adivasi joint action committee convener Ramarao Dora కూడా ఆరోపిస్తూ ఉన్నారు. ఇక్కడ కేవలం మన్యంలో విపరీతమైన ఖనిజాలు ఉన్నాయి, బాక్సైట్ ఉన్నాయి, వాటన్నింటిపైన కన్నేసింది బీజేపీ. వాటన్నిటినీ కార్పొరేట్ శక్తులకు అప్పగించడం కోసమే ఎస్టీ కానీ కమ్మ సామాజిక వర్గం వ్యక్తిని వివాహం చేసుకున్న కొత్తపల్లి గీతను కావాలని అభ్యర్థిగా నిలబెడుతూ ఉన్నారు. ఆమె బ్యాంకులకు మోసం చేసిన కేసులో 5 ఏళ్ల జైలు శిక్ష కూడా పడింది. కేవలం టికెట్ ఇచ్చే సమయంలో ఆ శిక్షను రద్దు చేయించారు. ఇవన్నీ కేవలం కుట్రపూరితంగానే చేస్తున్నారు. ఈ ఏజెన్సీలోని ఖనిజాలన్నీ కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈమె ఎంపీగా ఉన్నప్పుడు కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఆమె భర్త ఈ బాక్సైట్ తవ్వకాలపైన కూడా కసరత్తు చేశారు, ప్లానింగ్ కూడా గీశారు. కాబట్టి ఇదంతా కేవలం సంపదను దోచిపెట్టడానికి చేస్తూ ఉన్నారని కూడా Adivasi joint action committee convener Ramarao Dora ఆరోపిస్తూ ఉన్నారు. సో ఇలా చూసుకుంటూ ఉంటే purandeswari అధ్యక్షురాలైన తర్వాత బీజేపీ ఏపీ పదాధికారుల్లో కూడా సగం మంది కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారే ఉన్నారని కూడా విమర్శిస్తూ ఉన్నారు. మీడియా కన్వీనర్గా ఉన్న నాగభూషణం, పాతూరి నాగభూషణం ఆ సామాజిక వర్గానికి చెందినవారే. ప్రధాన కార్యదర్శిగా ఉన్న తపన్ చౌదరి ఆ సామాజిక వర్గానికి చెందినవారే. అధికార ప్రతినిధి లంకా దినకర్ ఆ సామాజిక వర్గానికి చెందినవారే. కోశాధికారి ఆయన భార్య కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందినవారే. ఇలా మొత్తం చాలా పదవుల్లో కమ్మవారికి లేదా కమ్మ సామాజిక వర్గం వారిని వివాహం చేసుకున్న వారికే purandeswari ప్రాధాన్యత ఇస్తూ వస్తూ ఉన్నారు. మరోసారి బీజేపీని మొత్తం పాతకాలంలోనికి తీసుకెళ్తూ ఉన్నారు. పరోక్షంగా టీడీపీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టేస్తూ ఉన్నారని బీజేపీలోని ఇతర వర్గాల నాయకులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎవరైతే తొలి నుంచి బీజేపీ సొంతంగా ఎదగాలి అన్న దానికోసం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు పైన గట్టిగా ఫైట్ చేశారో వాళ్ళందరినీ ఇప్పుడు పక్కన పెట్టేశారు టికెట్లు ఇవ్వకుండా. సోము వీర్రాజు కావచ్చు, జీవీఎల్ నరసింహారావు కావచ్చు, వీళ్ళందరూ వీళ్ళకి టికెట్లు ఇస్తే బీజేపీకి టీడీపీ ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్ కాదు అంటూ ఒక కారణాన్ని చూపెట్టి వీళ్ళ రాజకీయ జీవితాన్ని నాశనం చేసేందుకు purandeswari, చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తూ ఉన్నారు అని కూడా బీజేపీలోని ఇతర సామాజిక వర్గం నాయకులు విమర్శిస్తూ ఉన్నారు. విశాఖ ఎంపీ టికెట్ కోసం జీవీఎల్ నరసింహారావు చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. అక్కడ గ్రౌండ్లో వర్క్ కూడా చేసుకుంటూ వచ్చారు. తీరా అతనికి టికెట్ దక్కకుండా చేయాలి అన్న ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు, purandeswari కలిసి ఆ టికెట్ను, విశాఖ ఎంపీ టికెట్ను టీడీపీకి ఇచ్చేసి బాలకృష్ణ చిన్నలుడికి ఆ స్థానం దక్కేలా చేశారు. జీవీఎల్ నరసింహారావును దెబ్బ కొట్టారు అని కూడా గుర్తు చేస్తూ ఉన్నారు.